విజయవాడలో ట్రాఫిక్ రూల్స్ పాటించని వారిపై పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఇటీవల నగరంలో ఇంటెలిజెంట్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ అమల్లోకి రావడంతో నిబంధనలు అతిక్రమించిన వారిపై భారీగా జరిమానాలు పడుతున్నాయి. ఒక వారం రోజుల్లో 211 మంది ట్రాఫిక్ ఉల్లంఘనల కారణంగా జరిమానా పడింది. కొందరు ట్రాఫిక్ పోలీసులు లేరని భావించి రెడ్ సిగ్నల్ను జంప్ చేశారు. హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం, ట్రిపుల్ రైడింగ్, సెల్ ఫోన్తో డ్రైవింగ్ వంటి రూల్స్ను అతిక్రమించిన వారికి ఫైన్ విధించారు. ITMS system ద్వారా వీరి వాహనాల నంబర్లను గుర్తించి చలానాలు పంపించారు. రెడ్ సిగ్నల్ జంప్ 1000 రూపాయల జరిమానా, హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ 1000 రూపాయల జరిమానా, ట్రిపుల్ రైడింగ్ చేస్తే 2000 రూపాయల జరిమానా, సెల్ ఫోన్ వాడుతూ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తే భారీ జరిమానా, ఓవర్ స్పీడ్ వల్లనే వన్ వే రూల్ ఉల్లంఘన 10,000 వరకు జరిమానా ఉండొచ్చని చెప్తున్నారు. నగరంలోని 6 ప్రధాన కూడళ్లలో ఈ స్మార్ట్ కెమెరాలను ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ ఉల్లంఘనలు కెమెరాలు రికార్డు చేసి ఆయా వాహనాల నెంబర్ ప్లేట్ స్కాన్ చేసి జరిమానాలు పంపుతాయి. ఉల్లంఘనలకు భారీ జరిమానాలు పడతాయని, నిబంధనలు పాటించని వారు జరిమానా కట్టక తప్పదని పోలీసులు స్పష్టం చేశారు. పోలీసులు లేరని లైట్ తీసుకోవద్దు, కెమెరాలు చూస్తున్నాయి. చాలా మంది వాహనదారులు ఈ చలానా చెక్ చేసిన తర్వాతే జరిమానా గురించి తెలుసుకున్నారు. వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించి చలానాలు కొని తెచ్చుకోవద్దని విజ్ఞప్తి చేశారు. మొత్తానికి ట్రాఫిక్ ఉల్లంఘన చేయడం ఇప్పుడు చాలా ఖరీదైన పనే. పోలీసులు లేరని పొరబడకండి, కెమెరాలు గమనిస్తున్నాయి.